మండలం పరిధిలోని సుంకరపాలెం శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి ఆలయ ప్రాంగణంలో యానం సంఘం మండలం హిందూ సమ్మేళన నిర్వహణ సమితి ఆధ్వర్యంలో హిందూ సమ్మేళన కార్యక్రమం ఘనంగా జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ఆంధ్ర తెలంగాణ విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర కార్యదర్శి తనికెళ్ల సత్య రవికుమార్, గాడి మోగా శ్రీ రాధాకృష్ణ మందిర అధ్యక్షులు డాక్టర్ సంగాడి పూసలయ్య ప్రభుజీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. హిందూ సమ్మేళనం ముఖ్య ఉద్దేశం సనాతన ధర్మం గురించి మాట్లాడారు. ముందుగా వివిధ ప్రాంతాల చిన్నారులు హరిదాసుల ప్రదర్శనలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు మోపూరి శ్రీనివాస్ కిరణ్, అధ్యక్షులు నల్ల వెంకన్న, స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, సర్పంచ్లు ముద్దన వెంకట శివరాం ప్రసాద్, శాఖ శంకరుడు, సమితి ప్రతినిధులు హంసాని రామలక్ష్మణుడు, అద్దెపల్లి రామకృష్ణ, చిక్కాల నరసింహమూర్తి, కోనా కొండబాబు, గూటం శివగణేష్, సలాది శ్రీనివాస్, హిందూ సమ్మేళనం నిర్వహణ సమితి ప్రతినిధులు, స్థానిక గ్రామస్తులు, ఎనిమిది గ్రామాల హిందూ బంధువులు పాల్గొన్నారు. మండలం పరిధిలోని సుంకరపాలెం శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి ఆలయ ప్రాంగణంలో యానం సంఘం మండలం హిందూ సమ్మేళన నిర్వహణ సమితి ఆధ్వర్యంలో హిందూ సమ్మేళన కార్యక్రమం ఘనంగా జరిగింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ఆంధ్ర తెలంగాణ విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర కార్యదర్శి తనికెళ్ల సత్య రవికుమార్, గాడి మోగా శ్రీ రాధాకృష్ణ మందిర అధ్యక్షులు డాక్టర్ సంగాడి పూసలయ్య ప్రభుజీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. హిందూ సమ్మేళనం ముఖ్య ఉద్దేశం సనాతన ధర్మం గురించి మాట్లాడారు. ముందుగా వివిధ ప్రాంతాల చిన్నారులు హరిదాసుల ప్రదర్శనలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు మోపూరి శ్రీనివాస్ కిరణ్, అధ్యక్షులు నల్ల వెంకన్న, స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, సర్పంచ్లు ముద్దన వెంకట శివరాం ప్రసాద్, శాఖ శంకరుడు, సమితి ప్రతినిధులు హంసాని రామలక్ష్మణుడు, అద్దెపల్లి రామకృష్ణ, చిక్కాల నరసింహమూర్తి, కోనా కొండబాబు, గూటం శివగణేష్, సలాది శ్రీనివాస్, హిందూ సమ్మేళనం నిర్వహణ సమితి ప్రతినిధులు, స్థానిక గ్రామస్తులు, ఎనిమిది గ్రామాల హిందూ బంధువులు పాల్గొన్నారు.
మార్కులు వచ్చేస్తాయి, ర్యాంకులు రావాలి, ఇది అది కావాలి. దాంతోపాటే మన ఇంట్లో వంట ఏ అమ్మాయి చేయట్లేదు, అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు వెళ్ళిపోయి కష్టం అంటే తెలియక అందరూ కూడా నేను చెయ్యను, కావాలంటే డైవర్స్ ఇచ్చేస్తాను అన్న కోర్టుల దగ్గర అమ్మాయిలు కూర్చోవడం అనేక మందిని చేస్తుంది కాదు, సంస్కృతి కాదు. అలాంటి నేర్పాలి చిన్నప్పటి నుంచి. అదే కాకుండా అనేక పిల్లలు ఇప్పుడు చెడు అలవాట్లకు అలవాటు పడిపోతున్నారు. చెడు అలవాట్లు అంటే డ్రగ్స్, డ్రగ్స్కి ర్యాష్ డ్రైవింగు, మన కళ్ళ ఎదుట మన చుట్టుపక్కల ఎన్ని యాక్సిడెంట్లు చూస్తున్నాం. పిల్లలు సరిగ్గా ఇది లేకపోవడం, బాధ్యతాయుతంగా వేగంగా వెళ్ళి వాళ్ళకి ఐదు నిమిషాలు ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. అలాంటి ఇది జరగకూడదంటే మన చిన్నప్పటి నుంచి పిల్లల్ని బాగా ఇదిగా పెంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఇంత స్ట్రాంగ్గా ఉన్న వల్లనే అనేక మతాల వారు మన మీదకి రాలేకపోతున్నారు. మనం ఐక్యతగా ఉంటే ఏ మతం వాళ్ళు మన జోలికి రారు. ఆ మతాల వాళ్ళు ఉగ్రవాదం, బాంబులు వేసుకోవటం మన సంస్కృతి అది కాదు. మనం శాంతియుతంగానే. పాకిస్తాన్, బంగ్లాదేశ్ వ్యవస్థ ఎలా ఉంది? ఈ బంగ్లాదేశ్లో చూడండి, దేశ అధ్యక్షులు ఇళ్ల మీద గెలిపి దాడులు చేసేసి లోపల ఉన్న వాళ్ళని చంపేసి, అది సంస్కృతి కాదు, దారుణమైన నాశనం అయిపోయింది. అలాంటివి మనకొద్దు, మన సంస్కృతి కాదు. కాబట్టి నేను మనస్ఫూర్తిగా.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణుడిని, రామచంద్రుడిని, నరసింహస్వామిని మంచి రోజు ధనుర్మాసంలో ఉన్నాం మనం. యదా యదా హి ధర్మస్య
గ్లానిర్భవతి భారత
అభ్యుత్థానమధర్మస్య వినాశాయ చ దుష్కృతాం
అభ్యుత్థాన వినాశాయ చతుర్భుజ
అర్ధాయ
ధర్మ సంస్థాపనార్థాయ.
సంభవామి. లేకపోతే మనం ఇంకా ప్రముఖమైన వస్త్రాన్ని ఈ సమయంలో డాన్స్ బై డాన్స్ పెట్టి చూడండి. స్తోత్ర పఠనం చేస్తే తను నమ్మిన భక్తుణ్ణి రక్షించడానికి స్తంభంలోంచి పెలపెల కేవలం భారతదేశంలో పుడితే మాత్రమే డెబ్బై ఐదు శాతంతో వాడు పాస్ అవుతున్నాడు. ఇంకా వందకి ఎంత ఉందండి? Just twenty five percent. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేయవలసింది ఏం లేదండి, మన ధర్మం.
మన అందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారని కోరుకుంటూ, సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
వ్యక్తిత్వం ఎంత ముఖ్యమో, వ్యక్తిగత కార్యక్రమాలు ఎంత ముఖ్యమో, సామూహికమైన కార్యక్రమాలు అంతకన్నా ముఖ్యం. సామూహికమైన కార్యక్రమాలు సక్రమంగా జరిగినప్పుడు, విజయవంతమైనప్పుడే మన బలం అందరికీ తెలుస్తుంది. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించాలి. మరొకసారి ఇటువంటి కార్యక్రమం పెడితే, మనం కానీ పెట్టగలిగితే పెడితే ఈ సభా ప్రాంగణంలో ఇసుక వేయటానికి కూడా రాలనంత జనాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఖచ్చితంగా మరొకసారి పెట్టుకుందాం. అప్పుడు ఆ బాధ్యతలని మీరు తీసుకోవాల్సిందే. అలాగే ఆ హైందవ శంఖారావానికి లక్షలాది జనాభా, లక్షలాది హిందూ బంధువులు హాజరు కావటానికి కారణం రవికుమార్ గారు. ఎన్ని లక్షల మంది వచ్చినా ఎవరికి ఎటువంటి అసౌకర్యము కలగకుండా.
మీద పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే సభికులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మొన్న ఒక నాలుగు రోజుల క్రితం ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు నన్ను కలవడం జరిగింది. మీ గ్రామంలో సభ ఏర్పాటు చేసుకుంటున్నాం, మీ వంతు మీరు సహకారం చేయండి అని వాళ్ళందరూ మనల్ని అడిగారు. మన వంతుగా మనం చేస్తాం, మీకు అన్ని విధాలా కూడా అండదండగా ఉంటామని చెప్పాం. తర్వాత ఆర్ఎస్ఎస్ గురించి చెప్పాలంటే ఒక ఆయన, ఒక డాక్టర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఆర్ఎస్ఎస్ అనే సంస్థని స్థాపించారు. స్థాపించే ప్రయత్నం ఏంటంటే, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆ రోజుల్లో మనం జాతీయ ఉద్యమం జరుగుతున్నప్పుడు మనందరూ కూడా సంఘటితం చేయాలంటే ఏదో సంస్థ ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన సంస్థను స్థాపించి అనేక ఇబ్బందులు, అనేక ప్రభుత్వంతో అనేక రకమైన ఇబ్బందులు పడి, జైలు పాలై, అనేక రకాల బాధలు పడి దాన్ని నిలబెట్టుకుంటూ స్వాతంత్రోద్యమంలో కూడా చాలా మంచి పాత్ర పోషించారు. అటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ దేశానికి కూడా ఆదర్శప్రాయంగా నిలిచింది. వాళ్ళ ఎన్నో లక్షల శాఖలు ఉన్నాయి, ఎంతో ఎన్నో లక్షల మంది సేవకులు ఉన్నారు. అంటే స్వచ్ఛందంగా సేవ చేసేవాళ్ళు వాళ్ళంతా, ఏ డబ్బులు తీసుకుని ఏ ఏ రకంగానే సేవ చేసేవాళ్ళు కాదు. వాళ్ళు చేసే మంచి కార్యక్రమాలకి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. అలాగే అన్ని విధాలా కూడా మేము వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హిందూ ధర్మం కోసం హిందూ దేవ
కాకపోతే మన విషయం ఏంటంటే కొంతమంది పనికి అదే వెళ్ళి ఉంటారు. ఈ పో ఈ ప్రోగ్రాం తర్వాత పెట్టే ముందు ఎప్పుడైనా కూడా కొంచెం ఆరు దాటిన తర్వాత ఈ కార్యక్రమం స్టార్ట్ అవ్వాలి. అంటే మరి ఆరు గంటలకే ముగించేస్తానని చెప్పేసి మరి చెప్పడం వల్ల కొంతమంది పనులకి అది వెళ్ళిన వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు రాలేరు. కాబట్టి మరి ఈరోజు ఇప్పుడు కూడా ఏమవ్వలేదు, మించిపోయింది ఏం లేదు. మీరు అనుకున్న కాడికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చారు. ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇదంతా కంప్లీట్గా కుర్చీలన్నీ కూడా ఫిలప్ అవుతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి దీన్ని గురించి ఎవరో కూడా అధైర్యపడవలసిన పని లేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఎందుకనంటే ఇక్కడికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి ఉన్నారు. మరి ఆర్ఎస్ఎస్ హిందువులు అంటే మరి ఈ ఆర్ఎస్ఎస్ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇంటి లోపడే కులం, ఇంటి బయటకు వచ్చిన తర్వాత అందరూ సమానమే, అందరూ హిందువులమే అని చెప్పేసి చెప్పి అందరినీ కూడా ఒక ఐక్యతగా తీసుకొచ్చి మరి ఇంత చక్కటి కార్యక్రమం మరి మన గ్రామంలో తలపెట్టినటువంటి మరి మరి ఆర్ఎస్ఎస్ వారు మరి మన యొక్క ఈ ఈ నాయకులు మరి కనకాలపేట, యానం, మరి సుంకరపాలెం పరిసర ప్రాంత పెద్దలందరికీ కూడా ఆర్ఎస్ఎస్ నాయకులకి, హిందువులకి మరి నా యొక్క గ్రామం తరపున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై.
యానం ఆర్ఎస్ఎస్ సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు ఈ ఏరియాలో చేస్తున్నటువంటి సేవలు చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మనం చా మన సంస్కృతి అనేది చాలా గొప్ప సంస్కృతి, మంచి సంస్కృతి కలిగినటువంటి హిందూ మతంలో మనం పుట్టాం. మనకి ద్వేషించడం కానీ, దూషించడం కానీ, హింసించడం కానీ, సంహరించడం కానీ లాంటి దుర్మార్గపు సాంప్రదాయాలు మన హిందూ మతంలో లేవు.
సర్వే జనా సుఖినోభవంతు అంటూ అందరూ కూడా అన్ని మతాల వారు అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పే మతమే మన మతం. అటువంటి మతాన్ని మన పూర్వీకులు నుంచి పుట్టుకొచ్చిన మతం, మన పూర్వీకుల నుంచి ఉన్నటువంటి మతంలోంచి మనలో కొంతమంది అవివేకంతో, అజ్ఞానంతో ఇతర మతాల మీద ఆకర్షితులై ఇతర
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం మనతోటే పాటు మన పక్కన ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ఈ సాంప్రదాయాన్ని నిలబెట్టాలని. ఎందువల్ల అంటే మనకి అనేక చేతి వృత్తులు ఉన్నాయి. ఇప్పుడు మగ్గం నేసే వాళ్ళు ఉన్నారు. అప్పట్లో మగ్గం నేసేవారు. ఈరోజు టెక్నాలజీ పెరిగింది, మిషన్లు తయారైనాయి. కానీ అప్పట్లో మేధాశక్తి, అలాగే కుల వృత్తులు, అనేక కుల వృత్తులు ఉన్నాయి. ఆ కుల వృత్తులన్నిటికీ కూడా మన హిందూ సాంప్రదాయం ఎంతో గర్వకారణం చెప్పుకోవాలి. ఎందువల్ల అంటే ఏ దేశం వెళ్ళినా సరే, ఎక్కడ చూసినా సరే ఏముంటుందంటే ఏముండదు, మన భారతదేశమే గర్వకారణం. ఎందువల్లంటే ఆ దేశాల్లో ఎక్కడ చూసినా సరే కంప్యూటర్లు లేదంటే టెక్ని టెక్నికల్ వర్క్లే ఉంటాయి. కానీ మన హిందూ మన యొక్క భారతదేశంలో చేతి వృత్తులు.
అతిరథ మహారథులైన పెద్దలందరి సమక్షంలో నిలబడడానికి నాకు ప్రేరణ ఇచ్చింది శ్రీమద్ భగవద్గీత. ఈ భగవద్గీత లేకపోతే నేను చాలా చిన్నవాణ్ణి, నేను చాలా చిన్నవాణ్ణి మీ అందరికంటే కూడా. ఒక మూడు సంవత్సరాలలో ఈ భగవద్గీత ద్వారా నేను చేస్తున్నటువంటి చిన్న ప్రయత్నం, హనుమంతుడు ముందు కుప్పగంతలు వేస్తున్నాను అంతే, చాలా పెద్ద పెద్దగా ఏం చేయట్లేదు. హనుమంతుడు ముందు కుప్పగంతలు వేస్తున్నాను. నన్ను ఈ స్థానంలో మొట్టమొదటిసారిగా ఒక ముఖ్య అతిథిగా నిలబెట్టింది శ్రీమద్ భగవద్గీత అయితే, నాకు హరే కృష్ణ మహామంత్రం ద్వారా ఈ ప్రపంచానికి నూట తొంభై దేశాలలో భారతదేశంలో పుట్టిన మన భారతీయ ఆడపడుచు అయిన ఈ భగవద్గీత ఈరోజు ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాలలో ఒక భారతీయుడిగా సగర్వంగా తలెత్తుకుని నాది భగవద్గీత, నా దేశంలో పుట్టిన భగవద్గీత ఈరోజు ప్రపంచానికే ఒక తలా నియామకమై, అలాంటి భగవద్గీతను కొన్ని వేల సంవత్సరాలుగా, కొన్ని లక్షల సంవత్సరాలుగా అందరికీ తెలుసు. కానీ నాలాగా నాలా చాలామంది కూడా ఉన్నారు. కుగ్రామం నుంచి, పల్లెటూళ్ళ నుంచి ఉన్న సోదరులందరూ చాలామంది ఉన్నారు ఇక్కడ. మనలాగా చాలా కుగ్రామం, చదువు లేక నిరక్షరాస్యతతో ఉండేటువంటి వాళ్లకు కూడా దేవాది దేవుడిచ్చినటువంటి భగవద్గీత జ్ఞానాన్ని స్వచ్ఛమైన సరళమైన తేట తెలుగులో మనందరికీ అందించి రేవు ప్రాంతంలోనే కాదు రష్యా ఖండంలో కూడా ఈ తెలుగు భగవద్గీతను ఇచ్చిన విశ్వగురు శ్రీల ప్రభుపాదుల వారు నా గురువు గారు. వారి ఆశయం సాధన కోసమే నేను స్థాపించుకున్నాను ఒక చిన్న మందిరం మా గాడిమొగ గ్రామంలో. కాసేపట్లో మేము గాడిమొగ గ్రామ మందిరంలో చేసే సంకీర్తన మీకు వినిపిస్తాం. ఈ పదిహేను నిమిషాల తర్వాత పది నిమిషాలు మా సంకీర్తన కూడా ఉంది. కాబట్టి నేను హరే కృష్ణ మూమెంట్ ఐక్య విద్యా సత్సంగం ద్వారా నాకు తెలిసినటువంటి చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నాను. దానికి మీరు నన్ను ఇక్కడ చాలా పెద్ద స్థాయిలో ముఖ్య అతిథిగా పిలిచినప్పుడు నిజంగా నేను ఈ స్థాయికి సరిపోను అనుకున్నాను. కానీ నాకు తెలిసిన ఒక్క మాటను చెప్పాలని ఇక్కడికి వచ్చాను. ఒక్కసారి అందరూ లేచి నిలబడితే ప్రాతకాల సంధ్యలో భగవద్గీత నుంచి ఒక్క శ్లోకం చదువుకుందాం సార్, ప్లీజ్.
నా పేరు తనికెళ్ళ సత్యరవి కుమార్, విశ్వ హిందూ పరిషత్ భాగ్యనగరం క్షేత్రం అంటే Andhra Pradesh తెలంగాణ రాష్ట్రాల కార్యదర్శిని. ఈరోజు యానాంలో ఎంతో వైభవంగా హిందూ సమ్మేళనం నిర్వహించుకోవడం జరిగింది. సంఘానికి ప్రారంభించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యావత్ భారతదేశంలో లక్ష స్థలాల్లో ఈ హిందూ సమ్మేళనాల నిర్వహణ జరుగుతుంది. అందులో భాగంగా యానాంలో కూడా ఈరోజు హిందూ సమ్మేళనాన్ని నిర్వహించుకోవడం జరిగింది. హిందూ సమాజం యావత్తు కూడా సమైక్యంగా ఉండాలి, సమరస భావంతో జీవించాలి. అదే సందర్భంలో ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కళ్ళు నడుం కట్టి ముందుకు రావాలి. ఈ దేశంలో ధర్మం నిలబడినప్పుడు మాత్రమే ప్రపంచంలో శాంతి ఉంటుంది అన్న విషయాన్ని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. కులాలకు అతీతంగా గడప లోపల కులాన్ని పాటించే మనస్తత్వం ఉన్న గడప బయటకు వస్తే హిందువులు అనే భావంతో సమైక్యంగా జీవిద్దాము అనే భావన. ఇవాళ హిందువులు కలిసి ఉండకపోతే బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిస్థితులు, పహల్గాంలో జరుగుతున్న పరిస్థితులు ఇవన్నీ కూడా పునశ్చరణ చేసుకోవడం జరిగింది. కాబట్టి సమాజం కోసం, సమాజ దైవాన్ని సేవించడం కోసం రాబోయే వంద సంవత్సరాలు సమరస సమాజము, అలాగే స్వదేశీ భావనతో జీవించడము, కుటుంబాల్ని కాపాడుకోవడము, దాంతోపాటుగా పౌరుడిగా మనకున్న విధుల్ని మనం ఆచరించడము అనే విషయాల పట్ల శ్రద్ధగా ఉండాలని, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని ఇవాళ అందరం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ధర్మం కోసం గ్రామ గ్రామాన కూడా ఒక టీముగా పనిచేయాలని నిర్ణయం చేయడం జరిగింది.